ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అతని జీవిత విశేషాలు తెలుసుకుందాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. అతని అభిమానులే అతని పై చేయి, అతని సైనికులే అతని జన సైనికులు, అతని సహాయక చర్యలే అతని పట్టుదల. అతనే P K Pawan Kalyan, the power star, deputy C M Pawan Kalyan, megastar తమ్ముడు. అతని పుట్టినరోజు సందర్భంగా అతని జీవిత విశేషాలు ఇప్పుడు తెలుసుకుందరు. కానీ అతను తెలుగు సినిమాల్లో నటుడు, దర్శకుడు మరియు నిర్మాత మరియు స్టంట్ మాస్టర్ మరియు ఫైట్స్, సాంగ్స్ రచన మొత్తం అతనే చేయగలడు. అతనే the power star Pawan Kalyan అభిమానులు అందరూ పిలుచుకునే పవర్ స్టార్. అతని పుట్టినరోజు సందర్భంగా అతని జీవిత విశేషాలు. అతను ఎప్పుడు పుట్టాడంటే, అతని పుట్టిన తేదీ సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. అతను పుట్టిన ఊరు బాపట్ల, ఆంధ్రప్రదేశ్, మన ఇండియా. అతను తెలుగు మెగాస్టార్ సుప్రీం హీరో చిరంజీవి తమ్ముడు మరియు నిర్మాత నాగబాబు కూడా తమ్ముడే. అతను తొలి చిత్రం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడే అమ్ముడు సారీ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అయింది. అతని స్టైల్స్, అతని స్టిల్స్, అతని చాకచక్యంగా మాట్లాడే తీరు అందరికీ అభిమానులకి అభిమానంగా మారింది. అతను ఫైట్స్ అద్భుతంగా ఉంటాయి, తానే స్టంట్స్ చేయగలడు. అతను బ్లాక్ బెల్ట్ కాబట్టి అవలీలగా చేయగలడు. అతను కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ అని ఒక స్వచ్ఛంద సంస్థ స్థాపించి ప్రజాసేవలు ఎన్నో చేశాడు. రాజకీయంలో రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున వాళ్ళ అన్నకి అధ్యక్షుడిగా ఆ పార్టీకి వ్యవహరించారు. మొదటగా రాజకీయాలకు అలా ఎంటర్ అయ్యాడు. అతను తన సొంత పార్టీ రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని సొంతగా స్థాపించాడు. అతను రెండు వేల పద్నాలుగులో ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొనకుండా వేరే పార్టీలకి మద్దతు ఇచ్చి ఆ పార్టీని గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ తరఫున రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. కానీ ఒక స్థానాన్ని మాత్రం ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ తరఫున దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం బీజేపీతో జనసేన పొత్తు పెట్టుకొని ఇరవై ఏడు స్థానాలు ఎమ్మెల్యే, ఇరవై రెండు స్థానాలు ఎంపీ స్థానాలు పూర్తిగా హండ్రెడ్ శాతం విజయం సాధించగలిగింది ఈ పార్టీ. ఈ ఎన్నికల్లో ఆయన పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచారు. ప్లస్ మన ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఎన్నికయ్యారు. ఈ పవన్ కళ్యాణ్ ముప్పై ముప్పై సినిమాల్లో అక్కడ అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి మరియు సుస్వాగతం, తొలి ప్రేమ, తమ్ముడు, గుడుంబ శంకర్, శంకర్ దాదా ఎంబీబీఎస్ దీంట్లో గెస్ట్గా చేశాడు. శంకర్ దాదా శంకర్ దాదా జిందాబాద్, బంగారం, శంకర్ దాదా జిందాబాద్, ఈ జిందాబాద్లో కూడా గెస్టే.
పంజా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, గోపాల గోపాల, సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు, అజ్ఞాతవాసి, భీమ్లా నాయక్, వకీల్ సాబ్, హరిహర వీరమల్లు. వీటితో ఇరవై ఐదు సినిమాలు అయినాయి. ఇంకా రావాల్సింది ఓజీ ఒకటను, ఉస్తాద్ భగత్ సింగ్, అది కూడా కొద్దిగా రీమేక్ అనుకుంటున్నా ఉన్నాం. మన విజయ్ సినిమా తమిళంలో వచ్చిన సినిమాకి పోలీసు వాడు అనుకుంటున్నాను. మరి దాంట్లో చాలా మార్పులు చేసి ఉంటారు. ఇవండి పవన్ కళ్యాణ్ సినిమాలు మొత్తం టోటల్ ముప్పై సినిమాలు. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.